Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే టీవీ కన్నా ముందుగానే లేటెస్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవచ్చు. ఇక ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే ప్రేమ్ కావాలి అని చెప్పి చాలా కోపంతో లాస్యని ఇంట్లో నుంచి బయటకు పంపించేద్దామని అరుస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న అనసూయకి అమ్మో వీళ్ళందరూ కూడా కలిసి లాస్యని ఇప్పుడు ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తారు, ఏదో ఒకటి చేసి లాస్యని అడ్డుకోవాలి, లాస్యను నందుని ఈ ఇంట్లోనే ఉంచాలి, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పేసేసి అనసూయ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే తనకేదో హార్ట్ అటాక్ వచ్చినట్టు, హార్ట్ పెయిన్ వచ్చినట్టు, అమ్మా నొప్పి, అయ్యా నొప్పి, భరించలేకపోతున్నాను అని చెప్పేసేసి ఇక సోఫాలో పడిపోతుంది. ఇక వెంటనే లాస్య అలానే నందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, కూర్చో అమ్మా అని చెప్పేసేసి నందు వాళ్ళ అమ్మని సోఫాలో కూర్చోపెడుతూ ఉంటాడు. ఇక నొప్పి వస్తున్నట్టు నటిస్తూ నటిస్తూ ఇక అనసూయ ఏం చెప్తుంది అంటే, అమ్మా తులసి, ఈ ముసలి కాలంలో ఈ ఇంట్లో గొడవలు కన్నీళ్లు ఇవన్నీ చూసి నేను తట్టుకోలేకపోతున్నానమ్మా. ఈ ఇల్లు సుఖంగా సంతోషంగా ఉండాలి అన్నా, లాస్య ఈ ఇంట్లోనే ఉండాలి అన్నా అది నీతోనే సాధ్యమవుతుందమ్మా. లాస్య మొగదిక్కులేని ఆడపిల్ల, మొగదిక్కు లేకోకుండా అసలు ఆడపిల్ల జీవితాన్ని ఎలా సాగిస్తుందో నీకు బాగా తెలుసు కదమ్మా. లాస్యని ఈ ఇంట్లోనే ఉంచమ్మా. ఈ నేను నా ప్రాణం ఇక ఎన్ని రోజులు ఉంటుందో తెలీదు, ఎప్పుడు పోతానో నాకే తెలీదు అని చెప్పేసేసి ముసలి కన్నీళ్లు కారుస్తూ ఉంటుంది అనసూయ. ఇక వెంటనే మన తులసి కూడా ఏం చేస్తుందంటే, ప్రేమ్ నువ్వు లోపలికి వెళ్ళు, ఇటువంటి విషయాల్లో నువ్వు జోక్యం చేసుకోవద్దు, అసలు లాస్యని లాస్య కొడుకుని ఇంట్లో ఉంచడానికి పర్మిషన్ ఇచ్చిందే నేను, కాబట్టి నువ్వేమీ ఎక్కువ అల్లరి చేయొద్దు, గొడవ చేయొద్దు, లోపలికి వెళ్ళు అని చెప్పేసేసి ప్రేమ్ని పంపించేస్తుంది. ఇక తులసి కూడా లోపలికి వెళ్ళిపోతుంది. లాస్య ఏమో, ఏంటాంటీ అసలు మీరు తులసిని బ్రతిమలాడడం ఏంటంటీ అంత చండాలంగా అని అంటూ ఉంటే, ఇక వెంటనే అనసూయ ఏం చేస్తుంది అంటే, కావాలి అని చెప్పేసేసి లాస్యతో కన్ను కొట్టి నటించాను అని చెప్పేసేసి చెప్తుంది. ఇక లాస్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక ఇది ఇలా ఉండగా ప్రేమేమో శృతి దగ్గరికి వెళ్తాడు. శృతి దగ్గరికి వెళ్ళంగానే శృతి ఏమైంది ప్రేమ్, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పి అంటూ ఉంటే, నీకు తెలుసు కదా శృతి, నా లైఫ్లో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటన్నిటిని కూడా సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాను. చిన్నప్పటి నుంచి నాకు మా నాన్నంటే చాలా ఇష్టం, కానీ ఏ రోజు నాన్న నాకు ఎనర్జెటిక్గా ఇక నాకు ముందుకెళ్ళేటట్టు భవిష్యత్తులో నేను మంచిగా రాణించాలి అని చెప్పి డాడీ నాకు ఏ రోజు చేయలేదు, నాకు ఏ రోజు కూడా సక్సెస్ గురించి ఏమీ చెప్పలేదు. కానీ ఒకరోజు మావయ్య వాళ్ళ ఫంక్షన్లో నేను సాంగ్ పాడినప్పుడు మాత్రం డాడీ నా దగ్గరకు వచ్చి నన్ను గట్టిగా హక్ చేసుకొని, నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను రా, నువ్వు బాగా పాడావురా అని చెప్పేశారు శృతి. ఆ రోజు నాకు చాలా సంతోషం వేసింది, డాడీ మారిపోయారేమోలే, డాడీ నా మీద ప్రేమ చూపిస్తున్నారేమోలే అని చెప్పి అనుకున్నాను. కానీ అది ఒక్కరోజు కూడా లేదు. ఆ ప్రేమ నేను అనుభవిస్తూ ఉండంగానే డాడీ లాస్యతో మాట్లాడుతున్నారు. అటువంటిది ఇప్పుడు ఏకంగా లాస్యని ఇంట్లోకే తీసుకొని వచ్చి పెట్టారు. ఏం చేస్తాను చెప్పు, మామ్ ఎంత ఫీల్ అవుతుంది అని చెప్పి ఇక తన మనసులోని బాధనంతటిని కూడా శృతితో చెప్తారు. ఇక శృతి ఒకే ఒక నిర్ణయం తీసుకుంటుంది. అదేంటి అంటే, ప్రేమ్ ఇప్పటికే చాలా కష్టాలు పడుతున్నాడు. ప్రేమ్కి నేను నా మనసులో బాధలు చెప్పి ప్రేమ్కి నేను కూడా కష్టాలు పెట్టకూడదు. ప్రేమ్ సంతోషంగా ఉండాలి అంటే నేను ప్రేమ్కి దూరంగా ఉండాలి. అశ్విన్ గురించి ఇప్పుడు చెప్పినట్లయితే ప్రేమ్ ఇంకా టెన్షన్ పడతాడు. నేను ఎవరికి కూడా భారం కాకూడదు. నేనే మెల్లమెల్లగా ప్రేమ్కి తగ్గిపోతాను, మెల్లమెల్లగా ప్రేమ్కి దూరంగా వెళ్ళిపోతాను. అది ఈ రోజు నుంచే మొదలు పెడతా. ప్రేమ్కి ఎలా అయినా సరే నేను దూరంగా వెళ్ళిపోతాను అని చెప్పి శృతి తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా అక్కడేమో మన తులసి వాళ్ళ మావయ్య తులసి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అనసూయ వేసిన ప్లాన్లు, అనసూయ మాట తీరు వీటన్నిటిని కూడా గుర్తు తెచ్చుకొని ఇక అనసూయ వాళ్ళ భర్త ఆలోచిస్తూ ఉంటాడు. అక్కడికి తులసి వచ్చి, మావయ్య గారు టాబ్లెట్ వేసుకోండి, ఇదిగోండి మంచినీళ్ళు టాబ్లెట్ అని చెప్పి తులసి ఇస్తుంది. ఇప్పుడు నిన్ను వేసుకోను, అక్కడ పెట్టి వెళ్ళమ్మా, నేను తర్వాత వేసుకుంటానులే అని అంటూ ఉంటారు వాళ్ళ మావయ్య. అదేంటి మావయ్య అలా మాట్లాడుతున్నారు, టైంకి టాబ్లెట్ వేసుకోకపోతే ఎలాగా చెప్పండి, మీ ఆరోగ్యం ఏమవుతుంది అని అంటూ ఉంటే, నా ఆరోగ్యం సంగతి పక్కన పెట్టమ్మా, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? లాస్యని ఇంట్లోకి తీసుకుని పెట్టావు, లాస్య కొడుకుని ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టావు, నీ కొడుకు వెళ్ళిపోమంటుంటే నువ్వే ఆపుతున్నావు, అసలు ఏం జరుగుతుంది ఈ ఇంట్లో అని చెప్పి తులసి వాళ్ళ మావయ్య అంటూ ఉంటే, మావయ్య నేను జీవితంలో ఎన్నో చూశాను, గాలిపటంలాగా తాడు తెగిపోయిన జీవితంలాగా లాస్య జీవితం ఉంది అని చెప్పేసేసి నేను ఉండమన్నా అని చెప్పాను తప్ప నాకు కూడా ఆత్మాభిమానం ఉంది మావయ్య. ఏ రోజు నేను ఎక్కడ ఎలా మాట్లాడాలో, ఎక్కడ తగ్గాలో, ఏం చేస్తే లాస్య ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందో ఇవన్నీ కూడా నాకు బాగా తెలుసు. కాకపోతే ముందు ముందు మెల్లమెల్లగా మాట్లాడుతున్నాను అంతే. నేను కూడా సంస్కారం, ఆత్మాభిమానం ఉండగల ఆడపిల్లని. నా భర్త వేరే అమ్మాయితో నా ఇంట్లోనే ఉంటే నా గుండె ఎంత భారం అవుతుందో అది నాకు తెలుసు. కాకపోతే ఇప్పుడు గొడవలు పడి అలానే లాస్యని బయటకు పంపించేస్తే ఏమొస్తుంది? కాబట్టి లాస్యని నేనే ఎలా అయినా సరే గట్టిగా చెప్తుంది మన తులసి, లాస్యని ఎలా అయినా సరే బయటికి మెల్లగా పంపించేస్తాను మావయ్య అని చెప్పేసేసి తులసి వాళ్ళ మావయ్యతో చెప్తుంది. ఆ మాటలకు వాళ్ళ మావయ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక అనసూయ సోఫాలో కూర్చొని ఉంటూ ఉంటుంది. సోఫాలో కూర్చుంటూ ఉండంగా అనసూయ వాళ్ళ కూతురు మధు వస్తుంది. వచ్చిన తర్వాత అమ్మా అమ్మా అని అంటూ ఉంటే ఇక్కడున్నానే అని చెప్పి అంటూ ఉంటే, ఏంటమ్మా నీకు ఆరోగ్యం బాగోలేదంట కదా, అభి ఫోన్ చేసి చెప్పాడు, అందుకనే పరుగు పరుగు పరుగున వచ్చేసానమ్మా అని అంటూ ఉంటే, ఏమోనే ఇప్పుడైతే బానే ఉంది, ఈ ముసలి ప్రాణానికి ఏమవుతుందో ఏంటో అస్సలు తెలియటం లేదు, నేను ఎన్ని రోజులు ఉంటానో నాకే తెలీదు, కానీ నేను బ్రతికి ఉండంగా నాది ఒకే ఒక్క కోరిక, నందు లాసి మెడలో తాళి కడుతూ ఉండాలి. అది నేను ఎప్పుడు చూస్తానో ఏంటో, నేను చనిపోయే లోపల నా కోరిక తీరితే బావుండు అని చెప్పి అంటూ ఉంటే, అమ్మా ఏంటి అసలు ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? ఒక పక్క అన్నయ్య లాస్యతో ఉంటూ ఉంటుంటే అలా ఉండకూడదురా అని చెప్పేసేసి చెప్పాలి. అదే నువ్వు చేస్తున్న పెద్ద తప్పు. అటువంటి తప్పు చేసింది కాకుండా ఇంకా లాసి మెడలో తాళి కట్టాలి అన్నయ్య అంటావా? అమ్మా ఇంత వయసు వచ్చిన తర్వాత కూడా కొంచెమైనా సంస్కారం ఉండాలమ్మా. ఏం సాధిస్తావమ్మా? ఒక పక్క వదిన జీవితం నాశనం అవుతూ ఉంటుంటుంటే నువ్వేం సాధిద్దాం అనుకుంటున్నావు అని చెప్పి అంటూ ఉండంగా ఈ లోపల నందు లాస్య ఇద్దరు కూడా కిందకు వస్తారు. నందు, ఏంటి అమ్మతో ఏం మాట్లాడుతున్నావు? అమ్మకి ఇప్పటికే ఆరోగ్యం బాగోలేదు, అటువంటి అమ్మ దగ్గర ఈ డిస్కషన్ అవసరమా అని చెప్పి అంటూ ఉంటే, సరే అన్నయ్య నీతోనే మాట్లాడతాను. ఏంటి ఇప్పుడు ఇన్ని రోజులు ఎక్కడో మాట్లాడుతూ ఉండేవాడివి, ఇప్పుడు లాసిని ఇంటికి తీసుకొచ్చావు, అమ్మేమో లాసి మెడలో తాళి కట్టాలి అంటుంది, ఏంటన్నయ్య ఇదంతా కూడా అని చెప్పి గట్టిగా అడుగుతుంది. ఏం చేస్తాను, అయిపోయిందేదో అయిపోయింది, కానీ లాస్యతో నా బంధం వదులుకోలేకపోతున్నాను. మంచో చెడో జరిగిపోయిన తర్వాత నేనేం చేస్తాను? తనకి నేను ప్రమాణం చేశాను, తనను జీవితాంతం నేను చూసుకుంటాను అని చెప్పేసేసి అంటూ ఉంటే, బాగా చెప్పావన్నయ్య, బాగా చెప్పావు, నువ్వు లాస్యకి ప్రమాణం చేసావు, లాస్యని చూసుకుంటాను అని చెప్పేసేసి. మరి వదినకి 25 ఏళ్ల కిందే నువ్వు పెళ్లిలో ధర్మేచ మోక్షేచ కామేచ నాతి చరామి అని చెప్పేసేసి నువ్వు ఎన్ని ప్రమాణాలు చేశావు? ఆ ప్రమాణాలన్నీ కూడా 25 సంవత్సరాలు సంసారం చేసిన తర్వాత మర్చిపోయావా అన్నయ్య? ఇప్పుడు నీకు కొత్త ప్రమాణాలు పుట్టుకు వస్తున్నాయా? ఎప్పుడైనా సరే జీవితంలో ఒక భార్యే ఉంటుంది, ఆ భార్యకు నువ్వు జీవితాంతం చనిపోయేదాకా ఒకరికొకరు తోడు నీడగా ఉంటారు అని చెప్పి నువ్వు పెళ్లిలో ప్రమాణాలు చేసావు. మరి ఆ ప్రమాణాల సంగతి ఏంటన్నయ్యా అని చెప్పేసేసి వాళ్ళ చెల్లి నందుని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ఇలా అరుస్తూ ఉండంగా ఏం జరుగుతుంది అంటే తులసి వాళ్ళ తమ్ముడు దీపక్ కూడా ఇంటికి వస్తాడు. దీపక్ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ బావతో గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. మర్యాద ఇచ్చి మాట్లాడు దీపక్ అని అంటూ ఉండగా, నువ్వు రాక్షసుడివిరా, మా అక్క జీవితాన్ని నాశనం చేసావు, నువ్వు మనిషి రూపంలో ఉన్న రాక్షసుడివి, లేకపోతే నీకు పిల్లలు పెళ్ళం ఉండంగా వేరే భార్య కావాలి అని చెప్పి వేరే అమ్మాయి చుట్టూ ఎలా తిరుగుతావు అని చెప్పేసేసి కాలర్ పట్టుకొని గట్టి గట్టిగా అరుచుకుంటూ తిట్టుకుంటూ ఉంటారు. ఈ మాటలకు లాస్య, చాలు నందు చాలు, నువ్వు నన్ను ఈ ఇంటికి ఎందుకు తీసుకొచ్చావు? ఆ ఇంట్లో కాలనీ వాళ్ళందరూ కూడా తిట్టుతున్నారు అని చెప్పేసేసి తీసుకొచ్చావు. కాలనీ వాళ్ళ మాటలు నాకు హర్ట్ చేయలేదు, కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళందరూ అంటున్న మాటలకి నేను ఎక్కువగా హర్ట్ అయ్యాను. కాబట్టి నేను ఈ ఇంట్లో నిమిషం కూడా ఉండను, ఈ ఇంట్లో నుంచి నేను వెళ్ళిపోతాను. నేను నా కొడుకు నువ్వేమైనా ఫ్రీగా చూస్తున్నావా? నేను ఆఫీస్లో కష్టపడి శాలరీ సంపాదించి తీసుకొచ్చిన డబ్బులతోనే నువ్వు చూస్తున్నావు. అటువంటిది ఈ రోజు మీ ఇంటికి తీసుకొచ్చి ఇంతమందితో నన్ను తిట్టించడం అవసరమా అని చెప్పేసేసి లాస్య నందుతో అందరి ముందు గట్టిగా మాట్లాడుతుంది. ఇక నందును మన దీపక్ ఇద్దరు కూడా గట్టిగా అరుచుకుంటూ షర్ట్లు పట్టుకుంటూ ఉండంగా అటుపక్క ఇటుపక్క అందరూ నుంచొని ఆగండి ఆగండి, గొడవ పడద్దు, వదలండి అని చెప్పేసేసి ఒకరిని ఒకరు విడిపిస్తూ ఉంటారు. ఇలా ఎవరికి వాళ్ళు వినుకోకుండా ఒకరికొకరు కోపంతో మీద మీదకి వెళ్ళిపోతూ షర్ట్లన్నీ బటన్స్ అన్ని కూడా ఊడిపోయేంత ఇదిగా ఇద్దరు కూడా కొంచెం కొట్టుకునేటట్టు వెళ్తూ ఉండంగా ఎపిసోడ్ అయితే ముగుస్తుంది ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, అప్కమింగ్ ప్రోమోస్లో ఎటువంటి ట్విస్ట్ ఉండబోతుంది, తులసి లాస్యని ఎలా బయటకు గెంటేస్తుంది, ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా టీవీ కన్నా ముందుగానే మీ మొబైల్కి రావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసినట్లయితే నేను పెట్టిన ఎపిసోడ్స్ అన్ని కూడా మీకు ఎమ్మటనే మొబైల్కి ముందుగా వచ్చేస్తాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching friends. Bye. Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో.